కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ కాబట్టి జాతీయ స్థాయిలో పికప్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ పికప్ అవుతుంది. కాబట్టి ఆల్రెడీ కేంద్రంలో స్టార్ట్ అయింది. రాహుల్ రండి రాహుల్ గాంధీ గారి వైభవం అలా స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆటోమేటిక్గా ఆ ప్రభావం రాష్ట్రం మీద పడుతుంది, దేశం అంతా పడుతుంది. అంటే మొదటి నుండి కూడా ఆంధ్రప్రదేశ్ అటు కాంగ్రెస్ పార్టీకి ఇటు నెహ్రూ కుటుంబానికి కంచుకోట లాంటిది. ఈవెన్ ఎమర్జెన్సీ తర్వాత జరిగిన ఎన్నికల్లో ఇందిరాగాంధీ గారు స్వయంగా ఓడిపోయినప్పటికీ ఇక్కడ నలభై రెండుకు నలభై ఒక్క ఎంపీ సీట్లు వచ్చినటువంటి చరిత్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అంటే మొదటి నుండి ఇది కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. వివిధ కారణాల రీత్యా కొన్నాళ్ళు కొంత క్షీణ దశలో ఉంది. బట్ ఖచ్చితంగా వచ్చేసి కాంగ్రెస్ పార్టీకి మళ్ళా గత వైభవం వస్తుంది, నో డౌట్ అట. నేను అలా అనుకోవడం లే. అంటే దానివల్ల ఆయనకు వచ్చిన ఉపయోగం ఏమి? ఇప్పుడు ఆయనకు ప్రధానంగా ఇప్పుడు ముందు తన కేసుల నుండి బయటపడడం అనేది ఆయనకు అన్నిటికంటే ప్రయారిటీ. కాంగ్రెస్ పార్టీలోకి ఇండియా కూటమిలోకి వచ్చినందువలన ఆ కోణంలో ఆయనకు ఉపయోగం లేదు కదా, అది అనవసరంగా గెలుక్కున్నట్టే కదా. కాబట్టి ఎన్డీఏ కూటమి నరేంద్ర మోడీ ఇచ్చి అన్నా పోన్నా అని అంటూనే ఉంటాడు కానీ ఆయన కేసుల వలన. కాబట్టి నేను ఆ విధంగా అనుకోవడం లే.